ఎక్కే విమానం, దిగే విమానం, ఢిల్లీకి పోవాలి రావాలి, ఇరవై ఎనిమిది సార్లు పోయిండు, ఇరవై ఎనిమిది రూపాయలు కూడా తేలేకపోయిండు. అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలోనే ఈరోజు తిరుగుబాటును ఎదుర్కొంటా ఉన్నాడు. ఎక్కే విమానం, దిగే విమానం, ఢిల్లీకి పోవాలి రావాలి, ఇరవై ఎనిమిది సార్లు పోయిండు, ఇరవై ఎనిమిది రూపాయలు కూడా తేలేకపోయిండు. అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలోనే ఈరోజు తిరుగుబాటును ఎదుర్కొంటా ఉన్నాడు.